Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట కాలంలో రాశిచక్ర గుర్తులు మారుస్తూనే ఉంటాయి. ఒక గ్రహం తన రాశిని మార్చినప్పుడు అది అన్ని రాశిచక్ర గుర్తుల్లో వ్యక్తులను కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మొత్తం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాశులకు నేరుగా సంబంధించింది. ట్రాన్సిట్ అంటే గ్రహాల కదలికలు ఒక గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశించడం ట్రాన్సిట్ అంటారు. గ్రహాల సంచార వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలు నిర్దిష్ట కాలంలో రాశిచక్ర గుర్తులు మారుస్తూ ఉంటాయి. ఒక గ్రహం తన రాశిని మార్చినప్పుడు అది రాశిచక్ర గుర్తులను వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి జ్ఞానకారకంగా పరిగణించబడుతుంది. జన్మరాశిలో బృహస్పతి బలంగా ఉంటే వ్యక్తి జ్ఞానవంతుడు, అన్ని గుణాల్లో నిండి ఉంటాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో బృహస్పతి ఉంచారో ఇతర గ్రహాలన్నీ కలిసి అతన్ని ఎటువంటి హాని చేయవు. దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. వీటి ప్రభావం పన్నెండు రాశులపై ఉంటుంది, ప్రతికూలంగా కనిపిస్తుంది. కాబట్టి గురువారం నాడు దేవగురువు ఎప్పుడు ప్రత్యక్షంగా ఉండబోతూ ఉన్నాడు. ఏ రాశి వారికి దేవగురు బృహస్పతి ఆశీర్వాదము ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి బృహస్పతి ప్రత్యక్ష ప్రత్యక్షంగా వృషభ రాశిలో సంచరించడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఈ కాలంలో వ్యక్తి తన సొంత ఉపాధిని చేసుకుంటారు. కార్యాలయంలో అద్భుతమైన విజయాన్ని చూస్తారు. ఈ మార్పు మేషరాశి వారికి ఆర్థికంగా మెరుగుపరుస్తుంది. అలాగే సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వృశ్చిక రాశి వారికి ప్రతి పనిలో అఖండ విజయాన్ని పొందుతారు. చాలా కాలంగా పూర్తి కాని పనులు త్వరగా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. కెరీర్లో కూడా అనుకున్న విజయం సాధిస్తారు. దీంతో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. కుంభరాశి వారికి యొక్క సమయం చాలా బాగుంటుంది. ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ఆదాయం పెరుగుతుంది. ప్రతి రంగంలోని విజయం మీదే. మకర రాశి వారు. ఈ రాశి వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలోని కూడా విజయం మీదే. విశేషమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మూడు రాశులకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.